Hi viewers, welcome to my channel Prithvi Properties. అలాగే మనకి నంబూరు లొకేషన్ లోనే ఒక పదిహేను వందల పదమూడు గజాల ల్యాండ్ సేల్కి వచ్చిందండి. వెస్ట్ ఫేసింగ్ ఉన్న సర్వీస్ రోడ్ ఫేసింగ్ తో ఉన్న ల్యాండ్ అనమాట. ఇది మనకు కనబడుతుంది కదండి. ఇటు సైడ్ చూస్తే కాంపౌండ్ వాల్, ఇటు సైడ్ చూస్తే కాంపౌండ్ వాల్, అడ్డు కాంపౌండ్ వాల్. ఒకవైపు సర్వీస్ రోడ్ ఫేసింగ్, పడమర ఫేసింగ్ ఏదైతే ఉందో అది వెస్ట్ ఫేసింగ్ సర్వీస్ రోడ్ అనమాట. మనకి రెయిన్ట్రీ పార్క్ కి ఆపోజిట్ లోనే ఉంటుంది. మనకి ఆ ల్యాండ్ చూస్తే చక్కగా ఉంది. COMMERCIAL LAND అనమాట. ఇది కమర్షియల్ గా యూజ్ అవుతుంది అనమాట ల్యాండ్ కాడ. ఇది మనకి ఇది చూస్తే సర్వీస్ రోడ్డు. మనకి ఆచార్య నాగార్జున యూనివర్సిటీ ఏదైతే ఉందో నాగార్జున నాగార్జున యూనివర్సిటీ కేవలం ఫైవ్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్ లోనే ఉంటుంది. మనకి రెయిన్ట్రీ పార్క్ ఆపోజిట్ లో ఉంటుంది. ఇటు చూస్తున్నారు కదండి, మనకి ఆ మన విజయవాడ అది AMARAVATHI CAPITAL కి వెళ్ళే రోడ్డు, AMARAVATHI వెళ్ళే CAPITAL రోడ్డు అనమాట. కంతేరు అడ్డు రోడ్డు అనమాట. ఇది మనకి ఇక్కడ కేవలం ఆ AMARAVATHI కి వెళ్ళే డిస్టెన్స్ కూడా కేవలం మనకి టెన్ కేఎం లోపే ఉండదు అనమాట. మనకి లొకేషన్ చాలా ప్రైమ్ లొకేషన్ అనమాట. కమర్షియల్ ప్రాపర్టీ ఇది. పదిహేను వందల పదమూడు గజాలు అనమాట. అలాగే డైమండ్ చూస్తే కనుక ఈస్ట్ ఈస్ట్ వైపు నూట నాలుగు, వెస్ట్ వైపు నూట నాలుగు అనమాట. నార్త్ సౌత్ నూట ముప్పై ఒక్క అడుగులు అనమాట. మనకి డైమండ్స్ చక్కగా ఉన్నాయండి. చక్కగా ఇది కమర్షియల్ ప్రాపర్టీ అనమాట. పదిహేను వందల పదమూడు గజాలు. చాలా మనకి ప్రైస్ కూడా కేవలం గజం నలభై తొమ్మిది వేలకే ఇస్తున్నారు అనమాట. అలాగే ఈ ఈ ప్రైస్ ఇక్కడ స్లైట్ నెగోషియబుల్ ఉంటుంది, ఎక్కువ అయితే ఉండదు కానీ స్లైట్ నెగోషియబుల్ ఉంటుంది. అలాగే మనకి ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ కోసం nine five six four eight seven double nine double nine number contact చేస్తే మరిన్ని వివరాలు తెలియపడతాం.